ఉరసాం శిరసాం దృష్ట్యా మనసా వచసా దదాం పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రమోష్టాంగజీం సాష్టాంగ సమర్పయామి. వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వరాభ్య నమః. అనేక సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఛత్రం ధారయామి, చామరం భీజయామి, చిందర్శ్యామి, వాద్యం ఘోషయామి, సర్వోపచారార్థం సమర్పయామి. అలా కూర్చోండి అందరూ కూడా. ఆయుర్దేహ సోదయ శ్రీం సౌఖ్యం చ పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రం చ త్రేహి మే సుబ్రహ్మణ్యేశ్వరః. అందరూ కూర్చోవాలి. పంతులు గారు మీ దగ్గరకు వస్తారు. అనేక వేదోక్త సువర్ణదీ మంత్రపుష్పయామి. పూలు మాత్రం వేయండి, దక్షిణ వేయకండి, పూలు మాత్రం వేయండి. మంత్రపుష్ప పూలు మాత్రం వేయండి. అమ్మా మీరు కూర్చోవాలమ్మా, అమ్మా కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
భాస్కర్ గారు ఎక్కువ డబ్బులు తీస్తున్నారు.
వాళ్ళు బావగారు ఇచ్చుంటారు.
ఏంటండి భాస్కర్ రావు గారు? ఇవాళ.